ఓం నమ శివాయ. కోటప్పకొండ గుంటూరు జిల్లాలో ఉందండి. కోటప్పకొండ కోటప్పకొండకి ఏం పేరుంది? త్రికూటాద్రి. ఇక్కడ ఏం ఆలయం ఉంది? త్రికూటేశ్వర స్వామి ఆలయం. కాకుల దూరని కారడి అనే పదం మీరు వినే ఉంటారు. కానీ ఇక్కడ కాకులు వాలని కొండ గురించి మీరు ఎప్పుడూ వినుండరు. అవును, ఈ కొండపై కాకులు వాలవు. ఎందుకంటే సాధారణంగా కొండపై ప్రతి చెట్టుపై కాకులు కనిపిస్తాయి. కానీ గుంటూరు జిల్లాలో నరసరావుపేటకు సమీపంలో ఉన్న కోటప్పకొండ మాత్రం, ఆ కోటప్పకొండపై మాత్రం కాకులు వాలవు. దీనికి కారణం కాకులు కొన్న శాపం లాంటిదని స్థానికులు చెప్తూ ఉంటారు. మరి అసలు ఈ కొండలు కొండపై కాకులు వాలకపోవడానికి కారణం ఏంటి? ఈ ప్రశ్నకు సమాధానం తెలియాలంటే కోటప్పకొండ చరిత్ర గురించి మనం తెలుసుకోవాలి. కోటప్పకొండను త్రికూటేశ్వర ఆలయంగా అంటారు. త్రికూటాద్రి అని కూడా పిలుస్తారు. ఇది ఈ కొండ ఏ దిశలో చూసినా సరే రుద్రశిఖరం, బ్రహ్మశిఖరం, విష్ణు శిఖరం అనే మూడు శిఖరాలు మనకు దర్శనమిస్తూ ఉంటాయి. అందుకే త్రికూటాద్రి అని పిలుస్తారు. కోటప్పకొండ గొప్ప శైవక్షేత్రంగా కీర్తి పొందింది. మహాశివరాత్రికి ఘనంగా అభిషేకాలు, పూజలు జరుగుతాయి. ఇక్కడకు చుట్టుపక్కల గ్రామాల నుండి అనేక విద్యుత్ ప్రభలు వస్తాయి. కోటప్పకొండపై చతుర్ముఖ బ్రహ్మ ఆకృతి విశేషంగా భక్తులను విశేషంగా ఆకర్షిస్తూ ఉంటుంది. ప్రధాన మండపంలో స్వామికి ఎదురుగా ఉన్న నందీశ్వరుడు, ఒక పక్క వినాయకుడు, మరో పక్క కుమారస్వామి, మధ్యలో దక్షిణామూర్తి అయిన శివుణ్ణి ఆరాధిస్తూ సేవిస్తూ ఋషి పొంగోలు ఉంటారు. ఎడమ పక్క పద్మాసనంలో ఉన్న ధ్యానశివుడి విగ్రహం కూడా, ధ్యాన మందిరం, యాగశాల, నవగ్రహ మండపం కూడా మనకు కనిపిస్తూ ఉంటాయి. దక్షయజ్ఞం వల్ల సతీదేవి వినియోగం తర్వాత పరమశివుడు మరి ముల్లోకాలు తిరుగుతుంటూ తున్నప్పుడు ఆ శివుణ్ణి ఆకర్షించి ఆశ్రయించిన ఈ కొండ బాలదక్షిణామూర్తి రూపంలో పన్నెండు సంవత్సరాలు ధ్యాన నిమగ్నుడైన గావించిన స్థలమే ఈ త్రికూటేశ్వరాలయం. ఈ క్షేత్రం మీద శివుడు బాలశివుడు తపస్సు చేస్తుండగా ఆనందవల్లి అనే గొల్లభామ పాలు తేనెలతో సేవించుతూ ఉండేది. శాలంకయ్య అనే రైతు శివుడు తపస్సు చేసిన ప్రాంతానికి రావడం వల్ల అతనికి బాలయోగి రూపంలో ఉన్న శివుడు కనిపించాడు. శివుడికి భక్తితోటి నమస్కరించి తన దగ్గర ఉన్న పండ్లను సమర్పించారు. ఒకసారి గొల్లభామ శివుణ్ణి సేవించడానికి పాలను తీసుకువెళ్తూ అలుపు వల్ల తన తట్టను పాలకుండను ఒక గట్టు మీద ఉంచి సమీపంలో ఉన్న చెట్టును చెట్టుకుని పూలను కోస్తూ ఉండగా ఒక కాకి వచ్చి పాలకుండలపై వాలి పాలను ఒలకబోయటంతో అది చూసిన గొల్లభామ కోపంతో ఈ ప్రాంతంలో కాకులు ఉండకూడదు అని శపించింది. ఒకనాడు శాలంకయ్య శివుని వద్దకు వచ్చి తన ఇంటికి వచ్చి ఆతిథ్యం స్వీకరించమని వేడుకున్నాడు. అప్పుడు స్వామి అలాగే వస్తాను, నువ్వు ఇంటికి వెళ్ళమని చెప్పారు. గొల్లభామ గర్భవతి కొండకు రాలేకపోతున్నా తండ్రి, నువ్వే కిందకి రా అని చెప్పి శివుణ్ణి వేడుకుంది. ఆమె మొరవిని శివుడు గొల్లభామతో నేను క్రిందకు దిగునంత వరకు నువ్వు వెనక్కి తిరిగి చూడరాదు అని అనగానే సరే అంటూ ఆ గొల్లభామ పద ముందుకు నడుచుకుంటూ పోతుండగా సాంబశివుడు వెనక వైపు నడుస్తూ బయలుదేరారు. శివుడు పాదదాటికి కొండలు పగిలి భయానకం కలిగించగా గొల్లభామ భయంతో వెనుకు తిరిగి చూసి చూచింది. ఆమెను చూడగానే పరమశివుడు లింగ రూపంలో మారాడు. ఆ గొల్లభామ శివ శిలను రూపంగా మారింది. ఆ సమయంలో సాలంకయ్యకు స్వామి ఆతిథ్యానికి ఇంకా రాలేదని కొండ మీదకు రాగానే ఆ దృశ్యం కనిపించింది. సాలంకయ్య ఆశ్చర్యపోయి చూసి విలిపిస్తుంటే శివలింగం నుండి ఈ కొండ క్రిందకి కోటి ప్రభలు ఎప్పుడు వస్తాయో అప్పుడు నేను కొండ దిగి వస్తాననే మాటలు వినిపించాయి. అప్పుడు శాలంకయ్య తన గ్రామమైన ఎలమందకు వచ్చి భక్తి శ్రద్ధలతో ఒక ప్రభను తయారు చేసి దాని గురించి ప్రజలకు వివరించి మీరు ప్రభలు కట్టుకొని స్వామి దగ్గరికి రమ్మనమని చెప్పాడు. అప్పటి నుండి భక్తులందరూ ప్రభలు కట్టుకొని వస్తున్నారు. స్వామి అనుగ్రహంతో కొండవీడుని జయించే శ్రీకృష్ణదేవరాయలు కోటప్పకొండకు వచ్చి విలువైన కానుకలు సమర్పించి నిత్య ధూప నైవేద్యాలకు కొండకాపూరు అనే గ్రామాన్ని రాసిచ్చాడు. ఇక్కడ గొల్లభామ ఆనందవల్లికి ఆలయం ఉంది. ఈ ఆలయమును స్వామివారి ఆలయమును సాలంకయ్య నిర్మించాడు. సాలంకయ్య అమ్మవారి ఆలయం కట్టించాలనుకున్నాడు. కానీ స్వామివారు సాలంకయ్య కల్లో వచ్చి సతీదేవి వినియోగంలో ఉన్నవాడిని ఆమెకు గుడి కట్టించవద్దు అని చెప్పటం వల్ల ఇక్కడ అమ్మవారి గుడి లేదు. మహాశివరాత్రి కార్తీక సమయాల్లో కోటప్పకొండ క్షేత్రం భక్తులతో కిటకిటలాడుతుంది. శివుడు దక్షిణామూర్తిగా బ్రహ్మచారిగా ఈ శిఖరంలో అమ్మవారి దేవాలయాలు ఉండవు. ఇక్కడ పెళ్ళిళ్ళు కూడా జరగవు. పరమశివుడు దక్షిణామూర్తి స్వరూపంతో ఉన్న ఏకైక క్షేత్రం ఆంధ్రప్రదేశ్లో ఇదొకటే. ఇది కేవలం నరసరావుపేటకి పన్నెండు కిలోమీటర్ల దూరంలో, గుంటూరుకి యాభై ఆరు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇక్కడ కోటప్పకొండలో ఒక విశేషం ఉందండి, ప్రసాదాలు ఉంటాయి. ఇక్కడ ప్రసాదం అందరూ ప్రతి దేవాలయం మనం లడ్డుని తింటాం, ప్రసాదంగా చూస్తూ ఉంటాం. ఇక్కడ కోటప్పకొండలో మరి విశేషం ఏమిటయ్యా అంటే గనక ఇక్కడ అరిసె ప్రసాదంగా విశేషంగా ఇస్తారు. తెలుగు రాష్ట్రాల్లో ఇక్కడ తప్ప అరిసె ప్రసాదంగా ఇచ్చే నివేదన చేసే సంప్రదాయాలు ఎక్కడా లేవండి. మరి ఈ ఆలయానికి నరసరావుపేట సంస్థానాధీశులు రాజా మల్రాజు వంశీకులు శాశ్వత ధర్మకర్తలుగా ఉంటూ భక్తుల కోసం అనేక సదుపాయాలు చేశారు. అంతేకాకుండా కోటప్పకొండ పదిహేను వందల ఎనభై ఏడు అడుగులు ఎత్తులో ఉంటుంది. త్రికోటేశ్వర స్వామి ఆలయం ఆరు వందల అడుగులు ఎత్తులో ఉంటుంది. ఈ ఆలయాన్ని భక్తులు ఎండక ఎక్కడానికి మెట్ల మార్గాన్ని నరసరావుపేట జమీందారు గారు నిర్మించారు, అద్భుతంగా నిర్మించారు. అంతేకాకుండా ఈ కోటప్పకొండను గురుక్షేత్రంగా చెబుతూ ఉంటారు. గురువు యొక్క అనుగ్రహం పొందాలంటే ఖచ్చితంగా కోటప్పకొండను మనం దర్శించాల్సిందే. ఎవరైతే కోటప్పకొండను దర్శిస్తారో గురువు అనుగ్రహం కలుగుతుంది. ఈ మధ్యకాలంలో కోటప్పకొండ చుట్టూ గిరి ప్రదక్షిణ కూడా చేస్తున్నారు. గిరి ప్రదక్షిణ చేయటం వల్ల అనేక సమస్యలు పరిష్కారం అవుతాయని చెప్పి పౌర్ణమి రోజు అరుణాచలంలో లాగానే ఇక్కడ కోటప్పకొండ చుట్టూ కూడా గిరి ప్రదక్షిణ చేయటం జరుగుతుంది. కాబట్టి కోటప్పకొండ దర్శించండి.